హాయ్ అండి, ఎలా ఉన్నారండి అందరూ? నేను ఈరోజైతే కాకరకాయ కూర అయితే వండబోతున్నానండి. ఈరోజు నేను కాకరకాయలతో కూర అయితే చేస్తున్నాను. చేదు లేకుండా కాకరకాయల కూర అయితే ఎలా చేయాలన్నది అయితే నేను మీకు చూపిస్తాను. బెల్లము పంచదారని వేసుకుంటారు కదండి, నేను అవి ఏమి వేయను. చేదు లేకుండా కాకరకాయ కూర అయితే వండుతాను చూడండి.
అదిగోండి కాకరకాయ కూర చేదు లేకుండా వండటానికి మనకి ఇదిగోండి కాకరకాయ ముక్కలు పైన పొట్టు అయితే చెక్కేసుకున్నానండి. పైనుండే పొట్టు ఉంటుంది కదండి, అదైతే చెక్కేసి అలా అయితే కట్ చేసానండి కాకరకాయ ముక్కలు. కాకరకాయ ముక్కలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా, కరివేపాకు, మనకు కావాల్సినంత చింతపండు గుజ్జు, పసుపు, నూనె, కారం, ఉప్పు, కూరకు సరిపడంగా నీళ్ళండి.
చేదు లేకోకుండా నేను ఇప్పుడైతే కాకరకాయ కూర అయితే వండుకుంటాను. కొంతమంది బెల్లం అయితే వేస్తారండి. బెల్లం వేస్తే ఇంకా కాకరకాయ కూర వండుకున్నంత ఏముందండి. అందుకే నేనైతే బెల్లం వేయకోకుండా, పంచదార గట్ట ఏమి వేయకోకుండా ఓన్లీ చింతపండు గుజ్జుతోటి చేదు లేకుండా కాకరకాయ కూర అయితే వండుతాను. చూడండి ఎలా వండుతాను. కాకరకాయ కూర వండడానికి గిన్నె అయితే పెట్టేసుకున్నానండి. ఇంకోటి ఇప్పుడైతే ఆయిల్ అయితే వేస్తున్నాను. కొద్దిగా కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అయితే వేస్తాను. మా ఘనత నిత్యం యేసుకే. Happy Christmas, merry Christmas. గొప్పవాడు క్రీస్తు యేసు పుట్టినాడు, రారండి రారండి పాటలు పాడి ఆరాధించినారు, రారండి. ప్రేమమయుడు మహిమాన్వితుడు ఉన్నవాడు వరువాడు, మహిమ ఘనత నిత్యం యేసుకే. Happy Christmas, merry Christmas. ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే వేసుకున్నాం కదండి. ఇప్పుడు మూత వేసుకుని అయితే ఫ్రై అవ్వనివ్వాలి. ఒకసారి ఉల్లిపాయ ముక్కలు అయితే ఫ్రై అయ్యేలా చూసి కలుపుకోవాలండి.
ఉల్లిపాయ ముక్కలు అయితే ఫ్రై అయినాయండి. ఇప్పుడు టమాటా ముక్కలు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా ముక్కలు కూడా కొంచెం మెత్తగా ఫ్రై అవనివ్వాలండి. ఇదిగోండి, టమాటా ముక్కలు కూడా ఫ్రై అయితే వేసుకోవాలి. చూసారండి, ఎర్రగా అయితే మగ్గిపోయింది కాకరకాయ ముక్కలు కూడా. ఇప్పుడు మనం కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు, అలాగే చెంచా కారం ఒకసారి అయితే కలిపేస్తాం. మనకి కూర ఉడకడానికి అయితే కొన్ని నీళ్ళు అయితే పోసుకోవాలండి. అప్పుడు మనం చింతపండు పులుసు అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. కొంచెం కూర దగ్గరగా ఉడికాక అప్పుడు చింతపండు పులుసు అనేది యాడ్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఈ నీళ్ళు అయితే సరిపోతాయి కూర ఉడకడానికి. ఇప్పుడు ఒకసారి అయితే మూత వేసేసుకొని కూర అయితే కొంచెం దగ్గరగా ఉడికేంత వరకు కూర పొయ్యి మీద వేసుకోవాలి. ఇదిగోండి, కూర అయితే దగ్గరగా. ఇప్పుడు మనం చింతపండు గుజ్జు అయితే వేసుకోవాలి.
ఇదిగోండి చింతపండు గుజ్జు. ఒకసారి అయితే కలిపేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ దగ్గరికి ఎగరనివ్వాలి. ఇదిగోండి కూర అయితే దగ్గరికి ఉడికిపోయింది చూసారు కదండి, కాకరకాయ కూర. ఇప్పుడైతే దించేసుకోవాలి. చూసారు కదండి ఎంత బాగుందో. హాయ్ చెప్పు. బాగుందా? చేదుగా ఉందా?
పంచనూతలు చూడు గుండ్రకాయలు.
గుండ్రకాయలు అవి బాగుంటాయి కదా.
గుండ్రకాయలు దొరుకుతురా.
ఏ పొడుగు కాకరకాయలు
మేకలు లేస్తున్నారు కంచెల మీద.
తినేస్తాయా మేకలు?
తినేస్తున్నాయి.
ఇదివరకు తెచ్చేవాడు సెంటరింగ్ పనికి వెళ్ళిన వస్తా వస్తా.
గుండె కాలే.
ఎలా ఉంది కాకరకాయ కూర చెప్పవే. కాకరకాయ కూర అయితే వండి ఆయనకైతే భోజనం పెట్టేస్తాను కదండి. తర్వాత ఇదిగోండి చామంతి పూలు అండి. మా హార్వెస్ట్లో చామంతి పూలు మొక్కలు అయితే వేసాం కదండి. మొక్క అయితే చక్కగా నిండుగా మొక్కలాగా చక్కగా రబ్బర్లాగా పడి మొక్కలాగా చక్కగా బాగుందండి. చామంతి పూలు అయితే పూస్తున్నాయి అనమాట. చూసారండి వైట్ చామంతి. మేమైతే ఎల్లో చామంతి అనుకున్నానండి నేను, అయితే అది వైట్ చామంతి అండి. అది నీళ్ళు అయితే పడుతున్నారండి ఆయన మొక్కలకి. చాలా బాగున్నాయండి. ఇంకా అవి చామంతి పూలు ఇంకా ఇంకా కొంచెం పెద్దగా అన్నది అవ్వాలంటండి, బాగా పూస్తాయి అంటండి. ఇంకా లోపల పసుపుగా ఉన్న, అంటే బయట రేకులేమో వైట్గా ఉండి లోపల పసుపుగా ఉంది కదండి, ఆ పసుపుగా ఉన్నదంతా కూడాను బాగా పూయాలంటండి. అప్పుడు మనకి చామంతులు బాగా పూస్తున్నాయి అని అయితే తెలుస్తుందండి. గోంగూర నార అయితే వేసామండి. మళ్ళీ గోంగూర అయితే ఉండేది కాదండి, అది అయితే విత్తనాలు కట్టామండి. ఆ చెట్లు పీకేసి విత్తనాలు అయితే కట్టాం కదండి. ఇంకా ఇప్పుడైతే గోంగూర నార మళ్ళీ అయితే వేసారనమాట ఆయన. మళ్ళీ 30 రోజులకు 40 రోజులకు వస్తుంది అనమాట గోంగూర మనకైతే మళ్ళీ.
ఇదిగోండి మల్లెల మొక్క కూడా అయితే చక్కగా బాగా పూస్తున్నాయి పూలు. జంటలు జంటలుగా పోతున్నాయి. పింక్ మందారం, క్రీమ్ కలర్ మందారం. మళ్ళీ కట్ చేసిన చిగుళ్ళు వస్తున్నాయి. బంతిపూలు కూడా పోస్తున్నాయి. ఇవన్నీ మొగ్గలే. రెండు చక్కగా ముచ్చటగా ఉన్నాయి.